అందరికీ నమస్కారం. ఆ, నేను మీ వ్యవసాయ అధికారి. ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆ, ప్రముఖ మాసపత్రిక, వ్యవసాయ సంబంధ మాసపత్రిక అయినటువంటి ఏరువాక ఆ, ఈ మాసంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా చేపట్టవలసిన వివిధ పంటల్లో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి సుమారుగా ఇరవై రెండు అంశాలకు సంబంధించిన ఆ, వ్యవసాయ శీర్షికలను ఈరోజు ఈ మాసంలో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, వ్యవసాయ విశ్వవిద్యాలయం స్థాపించి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వజ్రోత్సవాల వేడుకల్ని గౌరవ గవర్నర్ గారి చేతుల మీదుగా, వ్యవసాయ శాఖ మంత్రుల చేతుల మీదుగా ఆ, ప్ర- ఈ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అరవై సంవత్సరంలో వ్యవసాయ విద్యను అభ్యసించి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి వివిధ శాస్త్రవేత్తలు, అదేవిధంగా ప్రముఖ రాజకీయ నాయకులు, ఆ, ప్రైవేటు వ్యాపార సంస్థలకు సంబంధించిన ఆ, పూర్వ విద్యార్థులైనటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయం సంబంధించిన విద్యార్థులందరూ తమ అనుభవాల్ని పంచుకోవడం జరిగింది. రైతాంగ అభివృద్ధి కోసం చేపట్టవలసిన చర్యలు గూర్చి అక్కడ కూలంకషంగా చర్చించడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ విద్యార్థులకు సంబంధించి ఏ విధంగా ఆ, వారి వ్యవసాయకు సంబంధ నాలెడ్జ్ను పెంపొందించుకొని క్షేత్రస్థాయిలోని రైతులకు ఏ విధంగా ఉపయోగపడాలి వంటి అంశాల మీద ఆ, పూర్తి చర్చ రెండు రోజుల పాటు జరగడం మ్, చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ, శీర్షికలకు సంబంధించి ఈ తీగజాతి కూరగాయల్లో ఆశించే తెగుళ్ళ గురించి, అదేవిధంగా జనవరి మాసంలో మామిడిలో మంచి పంటకు చేపట్టవలసిన చర్యల గురించి, వేరుశనగ పంటలో జిప్సం యొక్క ప్రాధాన్యత, అదేవిధంగా కూలీల ఖర్చును నివారించేటువంటి మ్, నేరుగా వరి విత్తే పద్ధతి గురించి డాక్టర్ కె రవికుమార్ గారు, అనేక పోషక విలువలు కలిగినటువంటి చిరుధాన్యాల యొక్క ప్రాసెసింగ్ను ఏ విధంగా చేసుకోవాలి, దానికి సంబంధించిన యంత్రాలు ఏ అనే అంశాలపై చర్చించడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయంలో సేంద్రియ ఆ, వ్యవసాయానికి రైతులు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో వ్యవసాయంలో జీవ నియంత్రణ విధానాలతో కీటకాల నివారణ, అదేవిధంగా చెరువుల్లో మనకు క- ఆ, అతి ప్రధానమైనటువంటి కలుపు సమస్య గుర్రపు డెక్క, ఆ గుర్రపు డెక్కను తొగి తొలగించిన తర్వాత వాటి ద్వారా సేంద్రియ ఎరువు ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ, ముఖ్యంగా జనవరి జనవరి ఉద్యానవన పంటల్లో చేపట్టవలసిన చర్యల గూర్చి, అదేవిధంగా ఆ, పశువులకు సంబంధించి బ్రూసెల్లిస్ వ్యాధి నియంత్రణ పథకం గూర్చి, ఆ, ఉద్యాన పంటల్లో నష్టపరుస్తున్నటువంటి నత్తల గూర్చి, ఆ, మునగ పంటలో తి- చేపట్టవలసిన మెలకువల గూర్చి మరియు మైక్రోబియల్ ఎంజైమ్ల ప్రాధాన్యత గూర్చి, ఆ, ఆధునికత ఆ, టెక్నాలజీ అయినటువంటి డ్రోన్లుతో స్ప్రే చేసినప్పుడు రైతులకు క్షేత్రస్థాయిలో వివిధ సందేహాలు తలెత్తుతున్న నేపథ్యంలో వాటి సందేహాలను ని ఆ, నివృత్తి చేసే క్రమంలో డ్రోన్లతో రసాయన పిచికారీ సంబంధించిన సందేహాలను ఆ, డాక్టర్ ఈఆర్జి కుసుమ గారు అందించడం జరిగింది. అదేవిధంగా అశ్వరావుపేట వ్యవసాయ కళాశాల వజ్రోత్సవ వేడుకలకు సంబంధించిన అంశాలను కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చెరుకు రైతులకు గిట్టుబాటు ధరతో పాటుగా అధిక ఆదాయం పెంపొందించే విధంగా చెరుకు పంట నుండి బెల్లంను ఉత్పత్తి చేయడం, ఉత్పత్తి చేసిన బెల్లం ద్వారా ఉత్పత్తి చేసిన బెల్లం ద్వారా మనకు విలువ ఆధారిత పదార్థాలను తయారు చేయడం ద్వారా రైతులకు ఆదాయం పొందించే విధం గురించి పివికే జగన్నాథరావు గారు చర్చించడం జరిగింది. ముఖ్యంగా మల్లె సాగులో కత్తిరింపులు మరియు నీటి యాజమాన్యం గురించి చర్చించడం జరిగింది. మన యాసంగి పంటల్లో అయినటువంటి క్యాబేజీ, కాలీఫ్లవర్లో వివిధ స్థాయిలో ఆశించేటువంటి చీడపీడల గురించి ఈ మాసపత్రికలో వివరించడం జరిగింది. చివరగా తెలుగు రాష్ట్రాల్లో ఎవరికీ పరిచయం లేని సమయంలోనే కుంకుడు పంటను, కుంకుడు సాగును చేస్తున్నటువంటి పద్మారెడ్డి గారి క్షేత్రంలో జరిగినటువంటి ప్రత్యేక కార్యక్రమం కుంకుడు సాగు యొక్క పద్ధతుల గురించి, అదేవిధంగా రైతు యొక్క అనుభవాలను కృషి విజ్ఞాన కేంద్రం మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయంతో పాటుగా ఉద్యానవన విశ్వవిద్యాలయానికి సంబంధించిన పలు శాస్త్రవేత్తలు, వ్యవసాయ మరియు ఉద్యాన శాఖ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఒకరోజు ప్రోగ్రాం గురించి కుంకుడు సాగులో తర్వాత దశల్లో అంటే ఎక్కువ విస్తీర్ణంలో కుంకుడు సాగు చేపట్టాల్సిన చర్యల గురించి వీరందరూ డిస్కషన్ చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన మ్యాగజైన్లో మంచి కలర్ఫుల్ పేజీల్లో రైతులకు వ్యవసాయ విజ్ఞానం పెంపొందించుకోవడానికి డిజిటల్ మరియు మరియు ఫిజికల్ కాపీ రూపంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు అందుబాటులో కలదు. కాబట్టి రైతులు డిజిటల్ మాధ్యమాన్ని మరియు పుస్తకం రూపంలో ఉన్నటువంటి వివిధ వ్యవసాయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది.